Friends, hi friends! Uh, welcome back to Chittaluri Talk, and uh, by the way, this is your Chitluri. So uh, today I would like to teach you uh, about uh, uh, beautiful and uh, uh, useful uh, expressions like uh, "used to" and also "would." W o u l -E -O d, and uh, the main important thing is "used to." U s e d, used. And TO2. This is a, a verb phrase. In English language, it is called a verb phrase because used uh, is the verb and when it is uh, followed by TO2 infinitive and uh, as a whole, it is called it is a, a verb uh, phrase. But actually, it doesn't have anything uh, with the meaning of a verb in verb sense, actually. But uh, uh, unitedly, when it is used, when it is followed by TO2 infinitive and used, but don't think otherwise us use us doesn't work anything with this but used and to so both when they are united and they act like a verb um, a verbal actually a phrase okay so this has a specific meaning particularly which is the most important in our daily conversation సో యూ కెన్ ఈజిలీ ఐ ప్రొనౌన్స్ ఇట్ యాజ్ యూస్ టు యూస్ టు యూస్ టు యూజ్ టు ఇన్స్టర్ ఆఫ్ సేయింగ్ లైక్ దట్ యూస్ టు యూస్ టు యూ కెన్ సే దట్ యూస్ టు ఈజ్ ఎ స్పెషల్ ఎక్స్ప్రెషన్ విచ్ ఇస్ వెరీ వరీ అసెన్షియల్ గ్రీన్ అవర్ డైలీ కన్వర్జేషన్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎందుకంటే యూజ్ అంటే జనరల్గా ఏమనుకుంటారంటే యూజ్ అంటే ఉపయోగం యూజ్డ్ అంటే ఉపయోగించబడిది అనేటువంటి దారిలోకి మీరు వెళ్ళకూడదు ఎందుకంటే ఎప్పుడైతే యూఎస్ఈడి యూజ్డ్ టీ ఓట్టు అనేటువంటి ఇనిఫినేటివ్ ఏదైతే ఉందో ఈ రెండు యునైటెడ్గా యూజ్ చేసినప్పుడు అదొక ఎక్స్ప్రెషన్ కిందకు వస్తుంది ఇంగ్లీష్లో దట్ ఈస్ వాట్ యూ హ్యావ్ టు రిమెంబర్ సో మరి వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ దిస్ పర్టికులర్ ఎక్స్ప్రెషన్ అంటే ఈ యూజ్ టు అనేది ఏంటంటే మెయిన్లీ టు డిస్క్రైబ్ ద పాస్ట్ ఆప్షన్స్ పాస్ట్ యాక్షన్స్ అండ్ పాస్ట్ హ్యాబిట్స్ వి యూజ్ దిస్ ఎక్స్ప్రెషన్ అంటే అంటే గతంలో మనకున్నటువంటి అలవాటుగా ఉన్నటువంటి అంశాలు అంటే విచ్ వర్ ఎగ్జిస్టెడ్ ఇన్ ద పాస్ట్ బట్ నాట్ నో లాంగర్ హ్యానింగ్ థింగ్స్ అనమాట అంటే ఎర్లియర్ దేవర్ దేవర్ ఎగ్జిస్టెడ్ బట్ నౌ దేవర్ నాట్ ఎగ్జిస్టెడ్ ఎర్లియర్ దేవర్ బట్ నౌ దేవర్ నాట్ ద నథింగ్ వాజ్ నౌ అంటే మీకు అంటే ది ఎర్లియర్ దేవర్ ఎగ్జిస్టెడ్ బట్ నౌ దేవర్ నాట్ ఎగ్జిస్టెడ్ అని అర్థం అంటే పాస్ట్ యాక్షన్స్ అండ్ పాస్ట్ హ్యాబిట్స్ను మనం ఎక్స్ప్రెస్ చేయడానికి యూస్ టు అనేది బాగా ఇంపార్టెంట్ అనమాట చాలా మనకి డైలీ కాన్వర్సేషన్లో సో లెటర్స్ ఈ సమ్ ఎగ్జాంపుల్స్ చేయడు ఐ యూస్ టు ప్లే ఫుట్బాల్ డైలీ ఐ యూస్ టు ప్లే ఫుట్బాల్ డైలీ ఐ యూస్ టు ఐ యూస్ టు ప్లై ఫుట్బాల్ డైలీ అన్నామనుకోండి అంటే నేను ప్రతిరోజు ఫుట్బాల్ ఆడుతూ ఉండేవాడిని అంటే ఇట్ వాజ్ ద ఇట్ వాజ్ మై హ్యాబిట్ వన్స్ అర్లియర్ డేస్ ఐ ఐ వాజ్ ప్లేయింగ్ ఫుట్బాల్ బట్ నవ్ డేస్ ఐఎమ్ నాట్ ప్లెయింగ్ అన్నమాట అంటే ఐ స్టాప్ ప్లేయింగ్ ఫుట్బాల్ డైలీ బట్ ఎర్లియర్ ఐ యూస్ టు ప్లే అంటే ఎర్లియర్ నేను ఐ వాజ్ ప్లేయింగ్ అప్పుడు అప్పుడు ఆడుతూ ఉండేవాడిని అని చెప్పడం అంటే అదొక హాబీ అనమాట అండ్ వి యూస్ టు గో టు ద బీచ్ జ్యూరింగ్ సమ్మర్ వెకేషన్ వి యూస్ టు గో టు ద బీచ్ డ్యూరింగ్ సమ్మర్ వెకేషన్ వి యూజ్ టు గో టు ద బీచ్ డ్యూరింగ్ సమ్మర్ వెకేషన్ అంటే సమ్మర్ వెకేషన్లో మేము బీచ్కి వెళుతూ ఉండేవాళ్ళం అంటే ఆ సమ్మర్ వెకేషన్లో మేము బీచ్కి వెళ్తాం అంటే ఎవ్రీ సమ్మర్ వెకేషన్లో మేము బీచ్కి వెళ్తూ ఉండేవాళ్ళం అంటే అర్థం ఏంటంటే ఎర్లియర్ మేము వెళ్తూ ఉండేవాళ్ళం ఇప్పుడు వెళ్ళటం మానేసామని చెప్పడం అనమాట అంటే ఈ డిస్క్రైబ్జ్ ద పాస్ట్ హాబిట్ ద పాస్ట్ యాక్షన్ అట్లా అనమాట అండ్ షీ యూస్ టు వాచ్ మూవీస్ షీ యూస్ టు వాచ్ మూవీస్ షీ యూస్ టు వాచ్ మూవీస్ ఉన్నప్పుడు మేము ఎక్కువ సినిమాలు చూస్తూ ఉంటే హీ ఈజ్ టు అటెండ్ ద మీటింగ్ ఈ ఈజ్ టు అటెండ్ ద మీటింగ్ అతను మీటింగ్కి అటెండ్ అవుతూ ఉండేవాడు అంటే ఎక్కువగా అనమాట అంటే ఎర్లియర్ ఈ యూజ్ టు అటెండ్ ద మీటింగ్ బట్ నా ఈ స్టాప్ అటెండ్ ద మీటింగే నడదాం షీ యూజ్ టు వాచ్ మూవీస్ షీ యూస్ టు వాచ్ మూవీస్ అంటే ఆమె ఎప్పుడు సినిమాలు చూస్తూ ఉండేది బట్ నా ఎర్లియర్ షీ ఈజ్ టు వాచ్ మూవీస్ బట్ నాకు షీ స్టాప్ వాచింగ్ నడదాం అంటే ఫాస్ట్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్స్ప్రెస్ చేయడానికి మనం ఎక్స్క్లూజివ్గా He used to one eight one expression one or one day this is very very essential in our daily conversation We mean the practice is called so i used to eat sweets she used to cook food he used to attend the meetings uh, we used to watch movies he used to uh, drink uh, um, we used to take uh, cool drinks very much యూస్ టు డ్రింక్ కూల్ డ్రింక్స్ వెరీ మచ్ యూస్ టు టేక్ కూల్ డ్రింక్స్ వెరీ మచ్ అంటే కూల్ డ్రింక్స్ను ఎక్కువగా తీసుకుంటూ ఉండేవాడు అని చెప్పడం దే యూస్ టు మేక్ అలాట్ ఆఫ్ నాయిస్ దే యూస్ టు మేక్ అలాట్ ఆఫ్ నాయిస్ అంటే వాళ్ళు ఎక్కువగా గోల్ చేస్తూ ఉండేవాళ్ళు అంటే దే స్టాప్ డూయింగ్ నాయిస్ నావ్ బట్ ఎర్లీయర్ దే యూస్ టు మేక్ ఇట్ అనమాట అని చెప్పడం అనమాట దే యూస్ టు పెయింట్ దే యూస్ టు పెయింట్ వాళ్ళు ఇంత పెయింట్ చేస్తూ ఉండేవాళ్ళు దే యూస్ టు పెయింట్ ఇప్పుడు అంటే దే ద యూస్ టు పెయింట్ అంటే ఇంతమంది పెయింట్ చేస్తూ ఉండేవాళ్ళు నవ్వు దే స్టాపర్ పెయింటింగ్ అని అడదాం ఐ యూస్ టు రైట్ స్టోరీస్ ఐ యూస్ టు రైట్ స్టోరీస్ ఐ యూస్ టు రైట్ స్టోరీస్ అంటే నేను స్టోరీస్ రాస్తూ ఉండేవాడిని అంటే నవ్వు ఐ స్టాప్ రైటింగ్ స్టోరీస్ బట్ ఎర్లియర్ ఐ యూస్ టు రైట్ స్టోరీస్ అనమాట ఇట్లా అనమాట అంటే గతంలో ఏదైతే ఎగ్జిస్టెంట్లో ఎగ్జిస్టెన్స్లో ఉందో ఏదైతే ఉందో దాన్ని మనం చెప్పడానికి మనం యూస్ టు అనే ఎక్స్ప్రెషన్ యూస్ చేస్తాం అనమాట సో యూస్ టు అంటే యూఎస్ఈడి యూస్డ్ అండ్ టీఓ టూ యూజ్ టు యునైటెడ్లీ ఇట్ హ్యాస్ టు బి యూస్డ్ అనమాట సో యూస్ టు అనేది ఒక ఎక్స్ప్రెషన్ అండ్ ప్యాస్ట్ హ్యాబిట్స్ అండ్ ప్యాస్ట్ యాక్షన్స్కు మనం యూస్ చేస్తామనేది మీరు గుర్తుపెట్టుకోవాలి ఇది చాలా బ్యూటిఫుల్ అండ్ వండర్ఫుల్ అండ్ వెరీ ఎసెన్షియల్ ఎక్స్ప్రెషన్ ఇన్ అవర్ డైలీ కాన్వర్సేషన్ అనమాట ఇఫ్ ఫ్ ఎరిబడి థింగ్స్ దట్ ఆర్ యూ హ్యాబిట్ ఆఫ్ రీడింగ్ బుక్స్ అన్నారనుకోండి ఐ యూస్ టు రీడ్ బుక్స్ ఓపెన్ ఐ యూస్ టు రీడ్ బుక్స్ ఓపెన్ ఆర్ ఐ యూస్ టు రీడ్ బుక్స్ ఫ్రీక్వెంట్లీ అని చెప్పడం మీరు ఇప్పుడు ఇచ్చినట్టు నేను అన్ని సెంటెన్సెస్లో కూడా మీరు ఒకటి గమనించే ఉంటారు స్ట్రక్చర్ ఏంటంటే యూస్ టు ఈజ్ ఆల్వేస్ ఫాలోడ్ బై వీ వన్ బేస్ ఫామ్ ఆఫ్ ద ఓపెన్ అనమాట ఐ యూస్ టు వాచ్ ఇట్లా ఐ యూస్ టు వాచెస్ అనకూడదు ఐ యూస్ టు వాచ్ అనకూడదు ఐ యూస్ టు వాచ్ మూవీస్ ఐ యూస్ టు వాచ్ మూవీస్ వాచ్ అనేది వీ వన్ అంటే బేస్ ఫామ్ ఆఫ్ ద ఓప్ అనమాట అంటే మనం యూస్ టు తర్వాత ఎప్పుడైనా మన ఎక్స్ప్రెషన్ బేస్ ఫామ్ ఆఫ్ ద వర్బ్ మాత్రమే ఉండాలి అంటే దట్ ఈస్ ఫస్ట్ ఫామ్ ఆఫ్ ద వర్బ్ షుడ్ బి దేర్ అండ్ విచ్ ఈస్ ఆల్సో కాల్డ్ విచ్ డిఫెన్స్ ప్రజెంటెన్స్ అనమాట సో కాబట్టి ఐ యూస్ టు వాచ్ మూవీస్ ఆఫ్ ఎన్ ఐ యూస్ టు వాచ్ మూవీస్ ఫ్రీక్వెంట్లీ అంటే నేను చాలా ఫ్రీక్వెంట్గా మూవీస్ చూస్తూ ఉండేవాడిని అంటే ఇప్పుడు ప్రస్తుతం స్టేటస్ వాట్ ఈస్ ద సిచ్యువేషన్ అంటే నవ్ ఐ స్టాప్ వాచింగ్ మూవీస్ అని అర్థం ఐ యూస్ టు రీడ్ నోవల్స్ ఐ యూస్ టు ఈ యూస్ టు రీడ్ నావెల్స్ షీ యూస్ టు రీడ్ నావల్స్ షీ ూస్ టు రీడ్ బుక్స్ అంటే షీ యూస్ టు రీడ్ నావల్స్ ఆమె ఇంతకుముందు ముందు నవెల్స్ చదువుతూ ఉండేది నవ్ షీ స్టాప్ రీడింగ్ నావల్స్ అని చెప్పడం షీ యూస్ టు రీడ్ నావల్స్ దే యూస్ టు వాచ్ మూవీస్ వీ యూస్ టు డ్రింక్ వీ యూస్ టు టేక్ కూల్ డ్రింక్స్ అట్లా ఏదైనా లైక్ వైజ్ అనమాట అంటే జనరల్గా మనం ఏంటంటే ద హ్యాబిట్స్ విచ్ వర్ లైక్ హాబీస్ ఇన్ ఎర్లియర్ డేస్ అండ్ విచ్ వాజ్ స్టాప్ ఉన్నాం అండ్ విచ్ వర్ ఎగ్జిస్టెడ్ అర్లియర్ అండ్ విచ్ వాజ్ స్టాప్ ఉన్నాం సో కాబట్టి గతంలో జరిగినటువంటి పనులను అంటే హ్యాబిచువల్ యాక్షన్స్ ఏవైతే ఉంటాయో అలవాట్లుగా ఉన్నాయి ఏవైతే ఉంటాయో వాటిని చెప్పడానికి మనం టు అనేది యూజ్ చేస్తాం అనమాట దిస్ ఈజ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇన్ అవర్ డైలీ కాన్వర్సేషన్ ప్లీజ్ రిమెంబర్ మరి ఐ వుడ్ మరి వుడ్ అన్నాం కదా ఇప్పుడు ఐ వుడ్ ఐ వుడ్ రీడ్ బుక్స్ అన్నప్పుడు వెన్ ఐ వాజ్ ఎ చైల్డ్ ఐ వుడ్ రీడ్ బుక్స్ వెన్ ఐ వాజ్ ఎ చైల్డ్ ఐ వుడ్ రీడ్ బుక్స్ వెరీ మచ్ వెన్ ఐ వాజ్ ఎ చైల్డ్ ఐ వుడ్ రీడ్ బుక్స్ వెరీ మచ్ అన్నప్పుడు నేను చైల్డ్గా ఉన్నప్పుడు ఐ వుడ్ రీడ్ బుక్స్ వెరీ మచ్ అంటే నేను బుక్స్ బాగా చదువుతూ ఉండేవాడిని అని చెప్పడం ఇన్ఫ్యాక్ట్ వుడ్ అనేది ఏంటంటే జనరల్గా వుడ్ అనేది ప్యాషన్స్ పర్ డబ్ల్యూఐఎల్ఎల్ విల్ అనమాట విల్కి ప్యాషన్స్ ఏంటంటే డబ్ల్యూఓ ఈవల్లీ వుడ్ సో ఈ వుడ్ అనేది ఏంటంటే మనం ఏదైనా స్టోరీ నెరేషన్లో కానీ ఇది కూడా ఎర్లియర్ యాక్షన్స్ చెప్పడానికి మనం యూస్ చేస్తాం జనరల్గా బట్ ఇట్ ఈస్ ఫాలోడ్ బై సమ్ అదర్ సెంటెన్స్ అనమాట ఇఫ్ యూ కాల్ మే ఐ వుడ్ హెల్ప్ యూ అంటాం ఇఫ్ యూ కాల్ మే ఐ వుడ్ హెల్ప్ యూ లేదంటే ఐ వుడ్ హెల్ప్ యూ ఇఫ్ యూ కాల్ మే అంటే ఇఫ్ యూ ఆస్డ్ మే అంత ఫోన్ ఐ వుడ్ కాల్ యూ ఇఫ్ యూ ఆజ్డ్ మే ఐ వుడ్ హెల్ప్డ్ యూ ఇఫ్ యూ ఆజ్డ్ మే ఇఫ్ యూ ఆస్ట్ మీ ఐ వుడ్ హెల్ప్ యూ ఇఫ్ యూ ఆస్ట్ మీ ఐ వుడ్ హెల్ప్ యూ లేదంటే ఐ వుడ్ హెల్ప్ యూ ఇఫ్ యూ మీ ఇఫ్ యూ హాస్ట్ మే ఐ వుడ్ హెల్ప్ యూ ఐ వుడ్ హెల్ప్ యూ ఇఫ్ యూ హస్ట్ మే అంటే నువ్వు ఒకవేళ నన్ను అడిగినట్లయితే నేను నీకు సహాయం చేసేవాడిని చెప్పడం అంటే హ్యావ్ టు హెల్ప్ యూ అనేది నీకు సహాయం చేసే చేసేవాడిని చేసి ఉండేవాడిని చేసేవాడిని అని అర్థం అనమాట అంటే ఇది కూడా ఏంటంటే జనరల్గా కొంచెం ఆ కాంటెక్స్ట్లో వాడతారు కానీ దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ద డిఫరెన్స్ బిట్వీన్ ద వుడ్ అండ్ యూస్ టు అన్నప్పుడు యూస్ టు అనేది ఖచ్చితంగా మనకు పాస్ట్ హ్యాబిట్ ఏదైతుందో దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి మనం యూస్ టూ వాడతాము ఇక వుడ్ అనేది ఏంటంటే మనం స్టోరీ నరేషన్లో కానీ గతంలో జరిగిన పనులు కానీ నార్మల్గా ఆయన ఫార్మల్ వే చెప్పడానికి మనం వుడ్ వాడతాం బట్ ఆల్వేజ్ ఇట్ ఈస్ ఫాలోడ్ బై దట్ జనరల్గా మనం సెకండ్ కండిషనల్ సెంటెజెస్లో యూస్ చేస్తాం కదా ఇఫ్ యూ ఆస్ట్ మీ ఐ వుడ్ హెల్ప్ యూ అంటే మీరు అడిగి ఉంటే నేను హెల్ప్ చేసేవాడిని అంటే దిస్ దిస్ ఈజ్ ఐపోథ్యూటికల్ అనమాట ఐపోథిటికల్ సెన్స్ అనమాట అంటే ఇమాజినేషన్లో మనం చెప్తాం ఇఫ్ యూ హాస్ట్ మీ ఐ వుడ్ ఇన్ఫార్మ్ యూ ఐ వుడ్ ఇన్ఫార్మ్ ఇఫ్ యూ ఆస్ట్ మీ ఐ వుడ్ ఇన్ఫార్మ్ యూ ఇఫ్ యూ ఆస్ట్ మీ ఐ వుడ్ ఇన్ఫార్మ్ యూ ఇఫ్ యూ టోల్ మీ ఐ వుడ్ అటెండ్ ఇఫ్ యూ టోల్డ్ మీ ఐ వుడ్ అటెండ్ ఇఫ్ యూ టోల్ మీ ఇఫ్ యూ ఇన్ఫార్మ్డ్ మే ఐ వుడ్ అటెండ్ యువర్ ఫంక్షన్ ఇఫ్ యూ ఇన్ఫార్మ్డ్ మీ ఐ వుడ్ అటెండ్ యువర్ ఫంక్షన్ అట్లా అనమాట ఇంకా అట్లా డైరెక్ట్ ఇండైరెక్ట్లో కూడా దీన్ని మనం అంటాం ఫర్ ఎగ్జాంపుల్ ఈ సైడ్ ఐ విల్ కమ్ ఈ సైడ్ ఐ విల్ అటెండ్ ద మీటింగ్ అని అనుకోండి ఇండైరెట్లో ఏమొస్తుంది ఈ సైడ్ దట్ ఈ వుడ్ అటెండ్ ద మీటింగ్ ఈ వుడ్ అటెండ్ ద మీటింగ్ అంటే వీళ్ళు కాస్తే ప్యాసెన్స్కి మారినప్పుడు ఆ కేసెస్లో కూడా మనం ఒడ్డు వాడతాం ఇంకా వుడ్తో చాలా మనకు ఉన్నాయి పొలైట్ ఫామ్స్లో కూడా మనం వుడ్ వాడతాం ఉడి క్లోజ్ అ విండో వుడియో గివ్ యూ బుక్ ఉడియో గివ్ యూ ఫ్యాన్ వుడి వుడ్ యూ అటెండ్ ద మీటింగ్ ఇట్లా కొంచెం పొలైట్ ఫార్మ్స్ వుడ్ యూ అటెండ్ ద మీటింగ్ వుడ్ యూ లిసన్ మై క్లాసెస్ వుడ్ యూ రీడ్ ద బుక్స్ వుడ్ యూ గివ్ మీ దిస్ వన్ అండ్ దట్ వన్ వుడ్ యూ ఇన్ఫార్మ్ దిస్ థింగ్ ఇట్లా మన పొలైట్ ఫార్మ్స్ ఆఫ్ క్వశ్చన్స్లో కూడా మనం వుడ్ వాడతాం దట్ ఈస్ డిఫరెంట్ మ్యాటర్ కానీ కాకపోతే ఈ కాంటెక్స్లో ఏంటంటే మనకు యూస్ టూ అనేది పర్టికులర్గా పాస్ట్ హ్యాబిట్స్ కోసం మనం వాడతాం కదా అట్లనే వుడ్ అనేది కూడా కొంత పాస్ట్ నరేషన్ చెప్పడానికి మనం వాడతాం అనమాట అదొక కొంచెం స్లైడ్ డిఫరెన్స్ బట్ యూస్ టూ ఈజ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్స్ప్రెషన్ నేను ఇంగ్లీష్ అనేది ప్లీజ్ రిమెంబర్ దిస్ ఇప్పుడు క్లారిటీ అనుకుంటాను మీకు యూస్ టు అనేది ఎందుకంటే ఐ యూస్ టు వాచ్ మూవీస్ అంటే నేను మూవీస్ వాచ్ చేస్తూ ఉండేవాడిని షీ యూస్ టు డాన్స్ రెగ్యులర్లీ అంత రెగ్యులర్గా డాన్స్ చేస్తూ ఉండేతాను వాడిని ఈ యూస్ టు అటెండ్ ద మీటింగ్స్ రెగ్యులర్గా రెగ్యులర్గా మీటింగ్స్ అటెండ్ అవుతూ ఉండేవాడు బట్ ఈ స్టాప్ అటెండింగ్ మీటింగ్ మీటింగ్స్ అండ్ అని దే యూస్ టు గో టు మా కేటా ఎవ్రీ డే దే యూస్ టు గో టు మాకేట ఎవ్రీడే వాళ్ళు ప్రతిరోజు మేము మార్కెట్కి వెళ్తూ ఉండేవాళ్ళు ఇట్లా యూస్ టు అనేది ఆల్వేస్ ఫాలోడ్ బై వీ వన్ ఫస్ట్ ఆఫ్ ద వర్బ్ అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు అట్లా వీ యూస్ టు గో టు ద బీచ్ డ్యూరింగ్ సమ్మర్ వెకేషన్స్ వీ యూస్ టు గో టు ద బీచ్ డ్యూరింగ్ సమ్మర్ వెకేషన్స్ సమ్మర్ వెకేషన్ సందర్భంగా మేము బీచెస్కి వెళ్తూ ఉండేవాళ్ళం రెగ్యులర్గానే అంటే ఇప్పుడు వీ స్టాప్ గోయింగ్ దేర్ అనమాట వీ యూస్ టు గో ఆన్ టూర్ డ్యూరింగ్ సమ్మర్ వెకేషన్ వీ యూస్ టు గో ఆన్ టూర్ దే యూస్ టు గో ఆన్ టూర్ డ్యూరింగ్ సమ్మర్ వెకేషన్ సమ్మర్ వెకేషన్స్ టైంలో వాళ్ళు టూర్స్కి వెళ్తూ ఉండేవాళ్ళు అండ్ నౌ దే స్టాప్డ్ గోయింగ్ ఆన్ టూర్ అని అర్థం అనమాట ఇట్లా మనం డెఫినెట్గా ప్యాస్ట్ యాక్షన్స్ పాస్ట్ హ్యాబిచువల్ యాక్షన్స్ను చెప్పడానికి మనం జనరల్గా యూస్ టు ఎక్స్ప్రెషన్ అనేది వాడతాము యూఎస్ఈడి యూజ్డ్ అండ్ టీఓ టు దీన్ని యూస్ టు యూస్ టు యూస్ టు అని ప్రొనౌన్స్ చేయొచ్చు మనం యూస్ టు యూస్ టు యూస్ టు యూస్ టు యూస్ టు అని మనం కలిపి అట్లా చదువుకోవాలన్నమాట సో దిస్ ఈజ్ అ యూసేజ్ ఆఫ్ Used day. I hope you all understood well. And definitely I think that uh, you all must be practicing my classes like anything. Anyways, sincerely time practice. practice makes man perfect as it is said in English language. Practice is very important. I Anyhow, I have been providing some uh, listening atmosphere to you. But at the same time, you have to Practice these sentences every time with your friends or with your relatives and with your friends. Oh, I'm sorry about that. You are there with you. If anybody is there with you, so please go on practicing these sentences. Definitely, you can acquire beautiful uh, speaking skills. That's what you remember, please. Thank you. Love you all. Once again, this is your Chittalore. Have a nice day.